నమస్తే. ఈ వీడియోలో అయితే మనము టాప్ మొక్కజొన్న సీడ్స్ ఏమైందని ఈ వీడియోలో అయితే చూద్దాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూసుకున్నట్లయితే పైనీర్ అనమాట. పైనీర్లో మనం చూసుకున్నట్లయితే P3546 అనేది, నెక్స్ట్ వచ్చేసి మనకు పైనీర్లో 3305, ఇంకోటి పైనీర్లో 3302 అనేది చాలా బాగా ఈ మూడు కూడా మనకు పైనీర్లో చాలా మంచి పర్ఫార్మెన్స్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇంకోటి మనం బయోసీడ్స్లో చూసుకున్నట్లయితే 9636 అనేది, అడ్వాంటాలో చూసుకున్నట్లయితే PAC 741 అనేది, నూజివీడ్లో చూసుకున్నట్లయితే విన్నర్ అనేది చాలా బాగుంటుంది. ఇంకోటి మనం చూసుకున్నట్లయితే టాటాలో DM 9355 అనేది, సిపిలో చూసుకున్నట్లయితే CP 33 కావచ్చు, CP 5858 కావచ్చు, CP 509 అనేది చాలా బాగుంటాయి. సింజెంటాలో చూసుకున్నట్లయితే NK 6802, NK 7884. ఇంకోటి మనము డెకల్బ్లో చూసుకున్నట్లయితే డెకల్బు 9218, డెకల్బు 8171 అనేది చాలా బాగుంటాయి. ఇందులో మీరు ఏది తీసుకున్నా కూడా మీరు మేనేజ్మెంట్ అనేది సరిగ్గా చేయాలి. మేనేజ్మెంట్ అంటే మొక్కకి మొక్కకు సరైన డిస్టెన్సు, ఆ తర్వాత సాలుకు సాలుకు సరైన డిస్టెన్సు, వాటర్ మేనేజ్మెంట్ కావచ్చు, ఆ తర్వాత ఎరువుల మేనేజ్మెంట్ సరిగ్గా చేస్తే మంచి దిగుబడి అంటే ఎకరానికి 40 నుంచి 50 కుంటలు తీసుకునే ఆస్కారం అయితే ఉంటుంది. ఇలాంటి అగ్రికల్చర్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ ఇప్పుడే ఫాలో చేయండి. Thank you.